ఫస్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ నైన్టీన్త్ నా గొప్ప ప్రారంభం చేస్తున్నామా పద నేనే హాస్పిటల్కి వస్తాను ఎలా బ్రతికినాయన ఎలా అయిపోయారో చూసావా కళ్ళు తెరిచి చూడండి ఆయనకేమి కాదు కదా స్పృహ అంతవరకు మీరు ఆయన డిస్టర్బ్ చేసుకున్న బయట అమ్మా ఫోన్ చేశాడు ఏంటంట రామేశ్వరం వెళ్ళిన శనేశ్వరం తప్పనట్టు మా ముసలాడికి యాక్సిడెంట్ అయిందట వెంటనే రమ్మని ఫోను నేను రాను మీరు వెళ్ళండి అది కాదు రాణి ఈ పరిస్థితిలో మనం వెళ్ళకపోతే నలుగురు మన మొహం మీద ఉమ్మేస్తారు సరే మొక్కుబడిగా వస్తాను అది మీరు వెంటనే వస్తానంటే సర్లే పద అమ్మా చిన్నుడా మీ నాన్నగారి పరిస్థితి చూసావా ఈ ఊళ్ళో మంచి డాక్టర్ చూపించి మీ నాన్నగారికి నయం చేయించరా తప్పకుండా అమ్మా పెద్దడా డాక్టర్ గారు ఏమన్నారు ఇది ప్రయోజనం లేని కేసు అన్నాడు అసలు ఏం జరిగిందిరా నాన్న ఏదో ఆఫీస్ కు ఉద్యోగం కోసం వెళ్ళాట తిరిగి వస్తుంటే యాక్సిడెంట్ అయింది ఉద్యోగానికి మన బతుకులు బజార్ పాలు చేయడానికి తప్పితే ఈ వయసులో ఆయనకు ఉద్యోగాలు ఎందుకురా సార్ ఈ మందులు పట్టండి ద్దడా నాలుగు రోజులుగా ఇంటికి కూడా వెళ్ళలేదు నా పనులన్నీ ఆగిపోయాయి నాన్నగారి దగ్గర నువ్వు ఉండు అవసరం అయితే కబుర్ చేయి నేను వస్తాను ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు నన్ను ఒంటరిగా వదిలేసిపోతే ఎలా రా నువ్వు నా పక్కనుంటే నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది అది కాదురా పెద్దోడా పాల్ డబ్బా ఫ్యాక్టరీలో బోల్డ్ అనే ఒక్క రోజు నేను లేకపోతే ఎంత నష్టం వస్తుందో తెలుసా ఈ మనిషి చావను చావడు బతకను బతకడు మధ్యలో మనల్ని చంపుతున్నాడు ఏ మందులు అయి ఉంటుంది ఆ డబ్బుంటే రేపు ఆయన పోయాక దహన సంస్కారాలకైనా పనికొస్తుంది మీ నాన్నగారి పరిస్థితి చూస్తుంటే ఆయన బతకడం చాలా కష్టం అనిపిస్తుంది ఈ విషయం ముందే తెలుసు వచ్చిండేవండి అనవసరంగా టైం వేస్ట్ చేసుకున్నాను ఆయన ఇంకో ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ బతకరు మీరు ఆయన ఇంటికి తీసుకెళ్లటం మంచిది

లోపలికి తీసుకెళ్లాలనే విషయం మాకు తెలుసమ్మా కానీ ఏదన్నా జరిగితే అంటే మీకు తెలీదా ఎంత గొప్ప వాళ్ళనైనా ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఇలానే ఉంచుతారు చివరికి தலைக்கு இந்த யத்து ஐனு படுக்கும் పది రోజులైంది మీరు ఇక్కడ శవజాగారం చేస్తూ కూర్చుంటే అక్కడ మన ఫ్యాక్టరీ గొడవలు ఎవరు చూస్తారు చూడు రాణి రేపు ఒక్కరోజు ఓపిపట్టు ఎల్లుండి దాకా నేను ఆగను సరే రేపు ఒక్కరోజు ఓపిక పడతాను ఎల్లుండి మీరు రాకపోతే నేను ఒక్కరిత్ర వెళ్ళిపోతాను నేను నేనెవరిని కేర్ చేయను అన్నయ్య పాప అమ్మ ఏడుస్తోంది మనం దగ్గరుంటే కాస్త ధైర్యంగా ఉంటుందిరా రా అన్నయ్య అమ్మా అలా తల దగ్గర కూర్చుని ఏడిస్తే నాన్నగారికి మంచిది కాదమ్మా అలా ఏడవకమ్మా ఇది శ్రావణ మాసం అమ్మవారి గుళ్ళలో పూజలు జరుగుతున్నాయి నువ్వు కూడా వెళ్ళి పూజలు చేయమ్మా ఆ దేవత నీ పసుపు కుంకాలు చల్లగా చూస్తుంది నా మాట కాదనకమ్మా ఆ దేవుడు కన్న కొడుకులు ఇచ్చినట్టే కట్టుకున్న భర్త ప్రాణం కూడా ఇస్తాడమ్మా కావాలంటే వదిన్ని చెల్లని తోడుగా తీసుకుని వెళ్ళమ్మా నాన్నగారికి అన్నయ్య నేను తోడుగా ఉంటాం అమ్మా నా మాట విను ప్లీజ్ వెళ్ళిరా చల్లాయ్ వెళ్ళండి నాన్నగారి ఆరోగ్యం కుదుటపడితే ఆ అమ్మవారికి వెండి కిరీటం చేయిస్తానని మొక్కుకోండి నాన్నగారు బాగుండేలే కానీ వెండి కిరీటం వింటమ్మా బంగారు గాజులు కూడా చేయిస్తాను వెళ్ళిరండి చిన్నాడా ఏంటి కదా మీ ఆవిడి దగ్గరేమో ఒకరోజు టైం అడిగావు నాన్న యోగక్షేమాలని చెప్పి అమ్మని గుడికి పంపించావు వాళ్ళు అలా ఎల్లగానే ఈయన ముక్కు దగ్గర ఏలిపెట్టి ఉన్నాడా ఊడిపోయాడా టెస్ట్ చేస్తున్నావు ఏంటోరా ఈ ఇంట్లో మావిడ ఈదిలో నువ్వు ఈ జన్మకు నాకు అర్థం కారు నీకు అర్థం అవ్వాలి అంతేగా నేను అర్థమయ్యేటట్టు చెప్తాను నాతో రా ఏంటి ఏంట్రా అన్నయ్య నాన్నగారిని చూస్తుంటే బాధగా ఉందిరా నాన్నగారు బతికినా బతికినంత కాలం మూలుగుతూ మంచం మీదే ఉంటారు సపోజ్ పనికిరాని వస్తువులు ఎంత డబ్బి చేయించినా పనికి వస్తుందా అంటే అంటే ఎవరికి తెలియకుండా హాస్పిటల్ నుంచి నిద్ర మాత్రలు దా అవి నాన్నగారికి వేస్తే శాశ్వతంగా నిద్రపోతారు ఎవ్వరికీ అనుమానం రాదు రూపేణ పశుపత్ని సుతాలయ్య ఆ పని చేయడం నాకు మాత్రం ఇష్టం ఉంటావా కానీ తప్పదు నాకిష్టం లేదు నాకు ఇష్టం లేదు అన్నయ్య నువ్వు ఎంత కోరితే అంతేస్తా అంతేస్తాను అంటావు అంటే డబ్బు మనిషి నేను సరే అన్న తండ్రినే చంపేయాలని చూస్తున్నారంటే ఎంత ఎత్తుకెదిగిపోయారా పిచ్చి మీ అమ్మ తనకి సుపుత్రుడు కలగాలని ముక్కోటి దేవతరికి మొక్కుకుందిరా కుందిరా వచ్చి మిమ్మల్ని ఇప్పుడు ఎలా చూసిందంటే తట్టుకోలేదు కానివ్వండి చచ్చాక కొరివి పెట్టవలసిన కొడుకులు కన్న తండ్రిని బతుకుండగానే చంపేస్తున్నారంటే ఆహా గుండె ఆనందాన్ని తట్టుకోలేకపోతుందిరా నా కథనిచ్చి ఆనంద బాష్పాలు వరదలై ప్రవహిస్తున్నాయా ఏడుస్తున్నావా ఏడవకనా ఇంకా నీ కళ్ళ వెంట నీళ్ళే రావు మా ఏడు పేద మేము ఏడుస్తాం వచ్చే జన్మలో కూడా నువ్వే మాకు తండ్రిగా పుట్టాలి మమ్మల్ని క్షమించున్నా మీ అమ్మ నన్ను బతికించమని వేడుకోవటానికి దేవుడి దగ్గరికి వెళ్ళిందిరా మీ ప్రతిభ తెలియనా దేవుడు తొందరపడి ఇస్తాడేమో త్వరగా చంపేయండి నాన్న మీ అమ్మ తిరిగి లోపు నన్ను పంపించేయండి కుంబుగ్గలు సిగ్గు కందిపోతూ టే పోయింది కొడుకాయగా నాన్న పట్టుబట్టలు పెట్టరే भारतीय वरे நான் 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 ఒక్కసారి నా వద్ద చూడండి మాట్లాడండి మాట్లాడండి ఒక్కసారి కళ్ళు తెరవండి మాట్లాడండి చూడండి కళ్ళు తెరటే 我呢？<laughs>

ఇది పేర్చిన కొడుకుల్ని మిమ్మల్ని చూస్తున్నాన్రా ఈ తరుణం ఈ లోకంలో ఇదే మొదటిసారి అయ్యుంటుందిరా ఇదే మొదటిసారి అయ్యుంటుంది ఏ జన్మలో ఏ పాపం చేశాను ఈ కిరాతకుల్ని నా కడుపున కన్నాను ఈ దుర్మార్గులు ఇంకా ఎన్ని ఘోరాలు చేస్తారో అని భయపడి మీరు వెళ్ళిపోయారు అండి మీరు వెళ్ళిపోయారు నాన్న పోయేసరికి అమ్మకి పిచ్చెక్కిందన్నయ్య నువ్వు కార్యక్రమం కానీ ఎవరికి రా పిచ్చి నీకు పిచ్చి నీ అన్నకు పిచ్చి వాడికి డబ్బు పిచ్చి నీకు పెళ్ళం పిచ్చి మీలాంటి దొంగనా కొడుకుల్ని భరిస్తున్న ఈ లోకానికే పిచ్చారు అమ్మాని అరిస్తే అయ్యో నా కొరకాని ఏడవడానికి ఏడ్చి తల నిమలడానికి ఓదార్చడానికి ఆ అమ్మకు మీరేం మిగిల్చారా చితి మీదున్నది మీ పాపాలని చూడలేక కన్ను మూసిన నాన్న నేల మీద మీదున్నది మిమ్మల్ని చూస్తూ నేను ఇంకా బతికున్నానే అరి కుళ్ళిపోతూ బతికున్న అమ్మ శవన్న చిన్నప్పుడు మీకు ఆకలేస్తే మీ అన్నం కలిపి ఇది నా ముద్ద ఇది నాన్న ముద్ద ఇది చెల్లి ముద్ద అంటూ అమ్మ నీ కడుపును పగిలేలా పెట్టింది కదరా కడుపును పగిలు ఇప్పుడు ఇప్పుడు ఇది నాన్న గుండెమంట ఇది ఇది మీలాంటి కొడుకుల్ని కన్నా తల్లిదండ్రుల దెబ్బలు ఇది మీలాంటి కొడుకులున్నారు జాగ్రత్త అని హెచ్చరించే దెబ్బలు మిమ్మల్ని చితి మీదే తగలిటేయగలరు కానీ ఆ మహాత్ముడికి మీలాంటి దురాత్ముల పాప అంటకూడదు అక్కడైనా అది ప్రశాంతంగా ఉండరే పంట